వాటర్ లేచిపోతుందా పైకి? పోలే, జాగ్రత్త జాగ్రత్త అమ్మా.
జాగ్రత్త జాగ్రత్త.
50 ఇళ్ళు తక్కువ తిండు.
ఎందుకంటే ఇంకా పెరుగుతుంది అంటున్నారమ్మా. ఏ బాబు ఏమ్మా ఏం చేస్తున్నారు?
ఎవరు కూడా పాలు తెచ్చుకుంటారా, ఏం తెచ్చుకుంటారా, ఎవరు తిన్నారా లేదని ఎవరు అడిగినో లేరు ఇంతవరకు వచ్చి. ఆ పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు, వాళ్ళు ఆకలికి ఉంటారు అసలు? వాళ్ళకి టిఫిన్ అన్నా ఏదన్నా పోయి తెచ్చుకోండి అని ఇప్పుడు నావన్నా పంపిస్తే పైసలు ఉంటే కదా తెచ్చుకుంటారు. ఎవరికి తెచ్చుకుంటేది లేదు, ఏమీ లేదు. ఏంటండి అది అసలు?
పంచాయతీ తరపున ఒక్క పడవే సార్ ఇంజిన్ బోటు.
ఒక పడవలేదండి అసలు పంచాయతీ వారు ఇప్పుడు రాలేదండి ఎందుకని.
జాగ్రత్త పిల్లలు, అది జాగ్రత్త. కొంచెం దెబ్బలాడుతున్నాం మీ గురించి. ఏం చేస్తాం మరి, మేము ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఫైట్ చేస్తున్నాం. మరి ఇప్పుడు దెబ్బలాడి అది మీకోసమే రాత్రి అక్కడ లంకలో పడుకున్నాను. అందుకే రాత్రి అక్కడే
లంకలో గోదావరిలో అక్కడ ఇంటికాడ పడుకున్నారమ్మా రాత్రి.
పడదాం. టిఫిన్ చేశారా? పడవలు లేవు, మాకే పడవట్లేదు. అదే పోరాడుతున్నాం. జాగ్రత్తగా ఉండండి పిల్లలు అందరూ. ఈ ప్రభుత్వం మీద ఆధారపడితే వచ్చింది వచ్చింది మనం జాగ్రత్త చూసుకోండి. బాబా ఇది ఫ్లడ్ అది చూస్తుంటే పాపం ఇలా మీరందరూ ఎంత కష్టపడి ఉంటున్నారో ఏంటో. బాగుందా? టిఫిన్ చేసావా? మరి ప్రభుత్వం మీద ఆధారపడడం లేదు, మనం మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం చేయరు ఏమ్మా, చేస్తారు చేస్తారు.
అది కానీ అంటే గోడ ఉంది, గొయ్యి ఉంటుంది.
పెంచాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నాడు? హెలికాప్టర్లో తిరుగుతూ ఉన్నాడు పైన. హెలికాప్టర్లో తిరిగేవాడికి మన బాధలు ఏం తెలిస్తే? జాగ్రత్త జాగ్రత్త, ఏం పర్లేదు, సంవత్సరం ఉపట్టు ఏం చేస్తాం చేసాం ఒకేసారి. నేను 500 పెంచడానికే కష్టపడిపోతున్నాడు, 3000 ఇస్తానని మోసం.
3000 మోసం. ఇప్పుడు ఎంత లాస్ అయిపోయారు మీరు? నెలకు 1000 రూపాయలు లాస్ అవుతున్నారు. నెలకు 1000 రూపాయలు అంటే సంవత్సరానికి 12,000, 5 సంవత్సరాలకి 5 12 60,000 రూపాయలు నష్టం మీకు.
పెట్టుకున్నారన్న పాలు చుక్కలు కూడా లేవండి. మా ఇంటి ముసలి దడదడలాడిపోతాం కదండి. లేచిన కాడ నుంచి అలా రాత్రి ఏదో పంపుతున్నారు భోజనాలు అన్నారండి. ఇక్కడ వండుకుంటాం మానేసామండి. ఏదో పుల్ల పుట్టుకోబెట్టి వండుకున్నామండి. భోజనం మానేసామండి. ఇవాళ ఒక పాలు చుక్క లేదండి. వణుకొచ్చేస్తుందండి. టీ పెట్టుకున్నారంటే పాలు చుక్కలు లేవు ఎక్కడ. ఇలాగుందండి పరిస్థితి అంతా.
ఏంటమ్మా ఎక్కడ నీటిలో ఎందుకు దిక్కని మంచి వాటర్ కాదు ఇది. మళ్ళీ ఎవడికి మనకి బెల్లిచ్చి కూడా ఉండడు. బాగా చేశాను, నేను కూడా చూశాను. వరదలు, తుఫాన్లు, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వం మరి చాలా చాలా అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది. అందులో ప్రత్యేకించి మరి ఇక గోదావరికి వరద అంటే ఏదో ఒక గంటలోనో ఒక పూటలోనో వచ్చేది కాదు. దగ్గర దగ్గర 48 అవర్స్ బిఫోరే ఏదైతే మరి ఈ యొక్క భద్రాచలం, పోలవరం, ధవళేశ్వరం ఇట్లా అంచెలంచెలుగా మరి మన దగ్గరికి వచ్చే టైంకి ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో ఉంటుంది అనేది చాలా క్లియర్గా క్యాలిక్యులేషన్తో లెక్కలుంటాయి. తద్వారా ఆ వచ్చేటువంటి ఇన్ఫ్లోని దృష్టిలో పెట్టుకుని ఎంత వాటర్ లెవెల్ పెరుగుతుందో దృష్టిలో పెట్టి ఆ పల్లపు లోతట్టు ప్రాంతం వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి చేర్చవలసినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క వరదలకు ముందు చేయవలసిన పనులు అంటే ఏదైతే ఇసుక బస్తాలు కానీ, తడికలు కానీ, ఏదైతే సర్వే బాధలు కానీ ఇవన్నీ కూడా టెండర్లు పిలుచుకుని రెడీగా పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇవన్నీ కూడా గాలి కుదిలేసినటువంటి స్థితిలో ఈరోజు ఇటువంటి పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ రోజు ఏదైనా ఒక తుఫాన్ వచ్చినా, ఒక ప్రకృతి విపత్తు వచ్చినా ఏ రకంగా పనిచేసాడో ఒక్కసారి గుర్తు చేసుకోండి. హుదూద్ తుఫాన్ వస్తే మరి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి రాజమండ్రి వచ్చి, రాజమండ్రి నుంచి విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నంలో వారం రోజులు అక్కడే కలెక్టర్ ఆఫీసులో పడుకుని విశాఖను బాగు చేశాడు. 96లో మరి భయంకరమైనటువంటి తుఫాను వస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో 10 రోజులుండి రాజమండ్రిని మినీ సెక్రటరియట్గా పెట్టుకుని ఈ గోదావరి జిల్లా పరిస్థితులన్నీ కూడా చక్కపరిచిన తర్వాత అప్పుడు రాజమండ్రి నుంచి ఆయన హైదరాబాద్ వెళ్ళాడు. కానీ దురదృష్టం ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు తాడేపల్లి రాజప్రసాదం వదిలి అడుగు బయట పెట్టరు. ఒకవేళ అడుగు బయట పెట్టదలిస్తే అంత ఏరియల్ సర్వే మాత్రం చేసుకుని గాల్లోనే తిరిగి గాల్లోనే వాగ్దానాలు చేస్తాడు. ఆ గాల్లో చేసే వాగ్దానాలు గాల్లోనే కలిసిపోతూ ఉన్నాయి. ఎందుకంటే 3 సంవత్సరాలు అయింది. ఎవరైతే పునరావాస శిబిరంలో ఉన్న ప్రతి ఒక్కరికి 5,000 రూపాయలు ఇస్తానని మొదటి సంవత్సరం చెప్పాడు, 2,000 ఇస్తానని రెండో సంవత్సరం చెప్పాడు. ఈవేళ 3 సంవత్సరాలు అయింది. ఎవరికైనా ఒక్క రూపాయి పునరావాస శిబిరంలో తలదాచుకున్న వాడికి ఒక్కరికంటే ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి రానిటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ఎవరైతే మరి ఈ యొక్క ఏటుగట్ల లోపు ఉండి పేదలు అందులోని ప్రత్యేకించి మత్స్యకారులు జీవనోపాధి కోల్పోయినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకి అండగా తోడుగా మరి ఈవేళ వాళ్ళ తరపున మేమందరం కూడా నిలబడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.